ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫోన్ పే, గూగుల్ పే వాడేవారికి కొత్త షాక్. ఇంతకంటే కూడా ఎక్కువ కూడా పంపించలేరు. ఎందుకంటే ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి తెలుస్తుంది అనమాట. ఇక లేట్ చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదామండి. ఇక యూపీఐ లావాదేవీల పైన లిమిట్ ఏ బ్యాంకులో ఎంత అనేది యూపీఐ చెల్లింపు అన్ని బ్యాంకులు అందిస్తుంది. రోజువారీ లావాదేవీల విషయంలో మాత్రం వ్యత్యాసాలు అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తానికి యూపీఐ ట్రాన్సాక్షన్ అనేది సంబంధించి యూనిఫైడ్ పేమెంట్స్ రాకతో దేశంలో డిజిటల్ చెల్లింపులు అయితే ఊపందుకున్నాయి. తక్కువ సమయంలో అత్యధికంగా వినియోగిస్తున్నారు కాబట్టి చెల్లింపుల సాధనంగా మారింది. దీంతో సేవలకు మరింత సౌకర్యం వంతంగా మార్చేందుకు పరిమితులు పెంచుతూ యూపీఐ లైట్ అంటూ అనేక మార్పులు RBI తీసుకొచ్చింది. అయితే రోజువారీ చేసేటువంటి యూపీఐ చెల్లింపుల విషయంలో బ్యాంకుల వారికి కూడా పరిమితులు అయితే ఉన్నాయన్నమాట. సో ముఖ్యంగా చూసుకోవచ్చు అండి, మనకు ఏదైతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో బ్యాంకు రోజు గరిష్టంగా 1,00,000 రూపాయల వరకు లావాదేవీలు అనుమతిస్తుంది. 24 గంటల్లో గరిష్టంగా 20,000 అయితే అనుమతిస్తుంది. ఐసిఐసిఐ బ్యాంకు గరిష్ట లావాదేవీలు వచ్చేసి మనకు 1,00,000 రూపాయలు. ఇక రోజు మొత్తంలో అన్ని లావాదేవీలు కలిపి 1,00,000 వరకే అనుమతి. 24 గంటల్లో గరిష్టంగా 10,000 లావాదేవీలు అయితే జరిగేందుకు ఐసిఐసిఐ అయితే అనుమతిస్తుంది అనమాట. ఇక అదేవిధంగా ఎస్బీఐ రోజువారీ చెల్లింపులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1,00,000 వరకు అయితే నిర్ణయించింది. అదేవిధంగా Union of Bank of India UBI కావచ్చు, పంజాబ్ నేషనల్ బ్యాంకు, అదేవిధంగా ఎస్ బ్యాంకు, డిసిబి బ్యాంకులు కూడా, ఇండస్ బ్యాంకులు కూడా సైతం ఇదే పరిమితి అయితే విధించింది అనమాట. ఇక దాంతోపాటు బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా రోజువారీ చెల్లింపులు ఏదైతే అంతకంటే మించి కూడా చేయనికి లేదు 1,00,000 వరకు. అదేవిధంగా గరిష్టంగా వచ్చేసి 20,000 వరకు జరిపేందుకు కూడా అవకాశం కల్పించింది. కెనరా బ్యాంక్ సంబంధించి కూడా సేమ్ 1,00,000 వరకు అయితే పరిమితి అయితే విధించింది. రోజువారీ లావాదేవీలు 20,000 వరకు అయితే జరుపుకోవచ్చు. కోటక్ మహీంద్రా బ్యాంక్ సంబంధించి యూపీఐ సాయంతో రోజువారీ గరిష్టంగా 1,00,000 వరకు, రోజుకు 10,000 వరకు అయితే లావాదేవీలు నిర్వహించే అవకాశం ఇచ్చింది. ఒకవేళ క్యూఆర్ కోడ్ అప్లోడ్ చేసి డబ్బులు చెల్లించాలంటే 2,000 మాత్రమే అనుమతిస్తుంది అనమాట. ఇక యాక్సిస్ బ్యాంక్ కూడా ఆ వ్యక్తిగత చెల్లింపు రోజువారీ లిమిట్ 1,00,000 వరకు అయితే పెట్టిందనమాట. అదేవిధంగా ఈ లావాదేవీల పైన యూపీఐ ద్వారా చేసే పన్నుల చెల్లింపు పరిమితిని RBI తాజాగా పెంచింది. ప్రస్తుతం 1,00,000 పైన ఉన్న మొత్తాన్ని 5 లక్షల వరకు పెంచుతున్నట్లు ప్రకటించడం జరిగింది. చూశారు కదండి లేటెస్ట్ అప్డేట్. ఇంతకంటే ఎక్కువగా అయితే పంపించకూడదు. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి, గంట సింబల్ను లైక్ చేయండి. Thanks for watching.